ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుసాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశైలారా, విష్ణు పురాణానికి స్వాగతం చెప్పుకుంటూ, ఆత్మానం రథినం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనే ఈ శ్లోకాన్ని మరొకసారి స్మరణలోకి తెచ్చుకుంటూ, మన శరీరము, మన ఆత్మ, మన మనస్సు, మన బుద్ధి ఇవన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలిగించుగాక అని మరొకసారి స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం రెండవ అధ్యాయం. ఈ రెండవ అధ్యాయంలో సృష్టిక్రమం. ఈ సృష్టిక్రమంలో భూత సృష్టి అనేటటువంటి ఘట్టం నిన్న చెప్పుకున్నటువంటి కిందటి వీడియోలో మనం చెప్పుకున్నటువంటిది. ఆనందవల్లి ఉపనిషత్తులో ఒకదాని తర్వాత ఒకటి పంచభూతాలు ఉద్భవించాయి అనేటటువంటిది చెప్పుకున్నాం. ఎలా? ఆకాశాత్ వాయు వాయోరగ్ని అగ్నేరాప అభ్యః పృథివీ పృథివ్యోభ్యన్నం అనేటటువంటిది. దాన్ని పట్టించి ఆకాశం నుంచి వాయువు, ఆ వాయువు నుంచి మిగతావి అలాగా ఉద్భవించాయి అని మనం చెప్పుకుంటూ ఈ భూత సృష్టిలో ప్రధానంగా ఆకాశం ఎలా ఉద్భవించింది, ఆకాశాద్ వాయు అని అనుకున్నాం, అందులో ఉన్నది. అందులో ఈ ఆకాశం ఎలా ఉద్భవించింది అని ఉన్నది. అది మనం ఆనందవల్లి పుస్తకం పట్టుకున్నట్లయితే, ఆ ఉపనిషత్తు పట్టుకున్నట్లయితే చాలా విశేషణాలు ఉన్నాయి అందులో. అది చెప్పుకోవాలంటే మనకి ఈ చిన్న చిన్న ఈ పదిహేను నిమిషాల వీడియోలు గట్ట చాలు, కనీసం ఒక గంట పడుతుంది అది పట్టుకున్నామంటే. కాకపోతే ఈ ఆకాశము ఎలా ఉద్భవించింది, అసలు ఈ పంచభూతాలు ఉద్భవానికి ఆవిర్భవించడానికి కారణాలు ఏమిటి అన్నది ఇక్కడ మనం ప్రధానంగా ఈ విష్ణు పురాణాంతర్గతంగా ఉండేటటువంటి కథనాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తామసాహంకారం అనేటటువంటిది కిందటి వీడియోలో మనం చెప్పుకున్నాం. సత్వ రజస్తమో గుణములు అనేటటువంటిది, అందులో తామస అహంకారం, ఈ తామసాహంకారం నుంచి అన్నీ ఉద్భవించాయన్నమాట. భూతాధి అనేటటువంటిది, అందులోంచి ఈ తామస అహంకారం వాటికి ప్రధానమైనటువంటిది. ఈ పంచభూతాలు ఉద్భవించడానికి ఈ తామస అహంకారం అందులోంచే ఉద్భవించాయని చెప్పుకుంటూ భూతాదిస్తు వికుర్వాణ శబ్ద తన్మాత్రకం తతః ససర్జ శబ్ద తన్మాత్రాకాశం శబ్దలక్షణం శబ్దమాత్రం తథాకాశం భూతాది ససమావృణోత్ అనేటటువంటి శ్లోకం. భూతాది అయినటువంటి తామస అహంకారంలోంచి విశేషంగా క్షోభింపబడగా దాని నుంచి శబ్ద తన్మాత్ర కలిగింది. ఈ శబ్ద తన్మాత్ర నుండి శబ్దగుణకమైనటువంటి ఆకాశం జనించింది. ఇక్కడ మనం జాగ్రత్తగా ఒక్కొక్క తన్మాత్ర ఎలా వచ్చింది, దానికి మూలం ఏమిటి అనేటటువంటి ఈ శ్లోకాలు ఇక్కడ మనకి తెలియజేస్తున్నాయి. ఏమిటది? మొట్టమొదటిగా తామస అహంకారం విశేషంగా క్షోభింపబడగా, క్షోభ అంటే బాధకి గురి అవగా. ఈ తామస అహంకారం ఎందుకు బాధకు గురైంది? సృష్టిని విష్ణుమూర్తి ప్రారంభం చెయ్యాలనుకుంటున్నాడు కాబట్టి విష్ణువు ఆ ప్రారంభానికి ఉండేటటువంటి ఆసక్తిని రేపిస్తున్నారు. ఇక్కడ దాన్ని క్షోభింపబడగా అనేటటువంటిది మనం చెప్పుకున్నాం. క్షోభ అనేటటువంటి దానికోసం ఇంతకుముందు వీడియోలో మనం చెప్పుకున్నాం. మళ్ళీ దానికోసం మనం ఇప్పుడు చెప్పుకున్నామంటే చాలా సమయం తీసుకుంటుంది కాబట్టి ఉన్ముఖీకరణం అనేటటువంటి విధానాన్ని కూడా మనం చెప్పుకున్నాం. అయితే తామస అహంకారం నుంచి విశేషంగా క్షోభింపబడగా దాని నుండి శబ్ద తన్మాత్ర ఉద్భవించింది, ఆవిర్భవించింది అనేటటువంటిది ఇక్కడ మనం తెలుసుకుందాం. ఆకాశాద్వాయు, ఆకాశము అనగా శబ్దము. మనం ఇప్పుడు చూసేటటువంటి ఆకాశం అంటే ఏవో మేఘాలు ఉన్నాయి, వాటి మీద ఏవో ఉన్నాయి, వాటి మీద ఏవో ఉన్నాయి అనుకోకుండా ఒక శబ్దము వినబడాలి అంటే ఒక ఆకారము కావాలి, దానికి ఆకాశము అని పేరు. ఆ శబ్ద తన్మాత్ర కలిగింది. ఆ శబ్ద తన్మాత్ర నుండి శబ్దగుణకమైనటువంటి ఆకాశం కలిగింది. ఈ శబ్దగుణకమైనటువంటి ఆకాశాన్ని భూతాది అయినటువంటి తామస అహంకారం ఆవరించింది. ముందు మనం చెప్పుకున్నటువంటి శ్లోకం తాలూకా అర్థం. శబ్ద తన్మాత్ర నుంచి శబ్దగుణకమైనటువంటి ఆకాశం జనించింది. ఆకాశం ఉంటేనే శబ్దం వినబడుతుంది, అది లేకపోతే వినబడదు. క్షమించాలి, ఆకాశం ఉంటేనే శబ్దం ఉంటుంది, శబ్దం ఉంటేనే ఆకాశం ఉంటుంది. ఆకాశము పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అనేటటువంటి పంచభూతాలలో ప్రధానంగా మొట్టమొదటిగా జనించినటువంటిది శబ్ద తన్మాత్ర. ఈ శబ్ద తన్మాత్రలోనే జనించింది ఆకాశము. ఈ రెండింటిని ఆవరించింది తామస అహంకారము అనేటటువంటిది. ఈ తామస అహంకారము ఈ శబ్ద తన్మాత్రని ఈ ఆకాశాన్ని కూడా ఆవరించింది. ఆవరించినటువంటి వాటిలో నుంచే ఆకాశాద్ వాయు, ఈ ఆకాశం ఎలా ఉద్భవించింది అయ్యా అంటే ఆ తామస అహంకారం నుంచి ఉద్భవించింది అని ఇక్కడ పురాణాంతర్గతంగా మనకి తెలుస్తున్నది. తర్వాత ఆకాశస్థు వికుర్వాణ స్పర్శమాత్రం ససర్జ.
బలవాన్ భవద్వాయు స్తస్య స్పర్శో గుణో మతః. ఈ శ్లోకం ఆధారంగా ఈ శ్లోకంగా చెప్పుకోవాలంటే ఆకాశం విశేషంగా క్షుబ్ధం కాగా స్పర్శ తన్మాత్ర కలిగింది. దాని నుండి స్పర్శ గుణకమైనటువంటి బలవంతమైనటువంటి వాయువు జనించింది అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకుందాం. ఆకాశం ఉద్భవించింది. ఎలా ఉద్భవించింది? శబ్ద తన్మాత్ర నుంచి ఉద్భవించింది. ఈ శబ్ద తన్మాత్ర ఎందులోంచి వచ్చింది? తామస అహంకారం నుంచి శబ్ద తన్మాత్ర వచ్చింది. ఆ రెండింటినీ ఆవరించినటువంటి తామస అహంకారం దాంట్లోంచి పుట్టినటువంటిది బలవంతమైనటువంటి వాయువు అనేటటువంటిది ఇక్కడ మనం చెప్పుకున్నాం. ఆకాశం విశేషంగా క్షుబ్ధం కాగా, ఆకాశం విశేషంగా క్షోభింపబడగా అంటే బాధపడగా దాంట్లోంచి ఉద్భవించినటువంటిది స్పర్శ గుణకమైనటువంటి వాయువు. ఒక శరీరం ఉంటేనే ఆ వాయువు తాలూకు స్పర్శ మనకి తెలుస్తుంది. స్పర్శ తన్మాత్రమైనటువంటి స్పర్శ గుణకమైనటువంటి బలవంతమైనటువంటి వాయువు కలిగింది అనేటటువంటిది. ఇందాక మనం ఆనందవల్లిలో చెప్పుకున్నట్లుగానే ఆకాశాద్ వాయువు, ఆకాశము వాయువు ఇవి రెండూ మనకి కనిపిస్తున్నాయి. ఇక్కడ పంచభూతాలలో రెండు ఆల్రెడీ మనం ఉద్భవించినట్టుగా ఇక్కడ చెప్పుకున్నాం. ఇకపోతే మూడోది ఆకాశ ఆకాశం శబ్ద మాత్రస్తు స్పర్శ మాత్రం సమావృణోతు తతో వాయుర్ వికుర్వాణ రూపమాత్రం ససర్జ. శబ్దగుణకమైనటువంటి ఆకాశం స్పర్శ గుణకమైనటువంటి వాయువుని ఆక్రమించినట్టుగా ఆ అప్పుడు ఆ వాయువు విశేషంగా క్షుబ్ధం కాగా దాని నుండి రూపతన్మాత్ర జనించింది అన్నది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చును. జాగ్రత్తగా భూత సృష్టి అన్నదానికి మనం వివరణ ఇంకా ఇంకా మనం చెప్పుకుందాం. జాగ్రత్తగా వింటూ ఉండండి. దీన్ని పట్టుకునే అవకాశం పట్టుకునేటటువంటి విధానాన్ని చూడండి. శబ్దగుణకమైనటువంటి ఆకాశం, ఆకాశం నుంచి వాయువు, ఈ ఆకాశం శబ్ద తన్మాత్ర, వాయువు స్పర్శ తన్మాత్ర, ఈ రెండింటి నుంచి కూడా ఆకాశం నుంచి వాయువు పుట్టింది. ఆకాశాద్ వాయువు, వాయోరగ్ని, వాయువు నుంచి అగ్ని పుడుతుంది. ఆ పుట్టడం తర్వాత మనం చెప్పుకుందాం. ఆకాశం నుంచి వాయువు పుట్టి శబ్ద తన్మాత్ర స్పర్శ తన్మాత్ర పుట్టాయి. ఈ స్పర్శ తన్మాత్ర, శబ్ద తన్మాత్ర, ఆకాశము, వాయువు ఇవన్నీ కూడా క్షోభింపబడగా రూపతన్మాత్ర జనించింది అన్నది ఇక్కడ మనకి చెప్పుకోవాలి. ఈ రూపతన్మాత్ర నుంచే సృష్టి ప్రారంభమవుతుంది కదా. ఒక రూపం ఉంటేనే, కనులుంటేనే కదా ఆకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది, చెవులు ఉంటేనే కదా శబ్దం ఉన్నట్టుగా తెలుస్తుంది, చర్మం ఉంటేనే కదా స్పర్శ జ్ఞానం తెలుస్తుంది.
అలాగా రూపతన్మాత్ర ఉద్భవించింది. ఆ రూపతన్మాత్ర నుంచి బ్రహ్మాండ సృష్టి ఎలాగ అయిందన్నది మనం తర్వాత చెప్పుకుందాం. ఈ రూపతన్మాత్ర జనించింది. ఈ రూపతన్మాత్ర, శబ్ద తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, ఇవి మూడింటిలోంచి మూడు ఉద్భవిస్తాయి. అందులో రెండింటిని మనం చెప్పుకున్నాం, ఆకాశము, వాయువు. శబ్ద తన్మాత్ర నుంచి ఆకాశం పుట్టింది, స్పర్శ తన్మాత్ర నుంచి వాయువు పుట్టింది. అసలు ఈ తన్మాత్రలు అంటే ఏమిటి అన్నది కూడా మనం వచ్చే వీడియోలో తెలుసుకుందాం. ఈ శబ్ద తన్మాత్ర నుంచి ఆకాశము, రూప తన్మా వాయు తన్మాత్ర, స్పర్శ తన్మాత్ర నుంచి వాయువు, ఇవి రెండు ఉద్భవించాయి అని చెప్పుకున్నాం. ఈ రెండింటిలోంచి రూపతన్మాత్ర ఉద్భవించింది, జనించింది. ఈ రూప రూపతన్మాత్ర నుంచి ఇంకేమిటి జనించిందో మనం తర్వాత తెలుసుకుందాం. జ్యోతి రుద్యుజ్యతే వాయో సద్రూప గుణ ముచ్యతే స్పర్శ మాత్రస్తు వైవాయో రూపమాత్రం సమావృణోతు. రూపమాత్రం సమావృణోతు. ఈ రూపతన్మాత్ర నుంచి జ్యోతి జనించింది. జ్యోతి అంటే అగ్ని, అంటే అగ్ని అంటే తేజోభూతము. ఆకాశము, వాయువు, తేజోభూతము, ఇవి మూడు కూడా మనం చెప్పుకున్నాం. ఈ తేజోభూతం ఎలా ఉద్భవించింది? ఈ రూపతన్మాత్ర నుంచి ఉద్భవించింది, జనించింది అనేటటువంటిది ఇక్కడ మనం వాయువు నుండి జ్యోతి జనించింది, అది రూపగణం కలిగింది. స్పర్శ తన్మాత్రమైనటువంటి వాయువు రూపతన్మాత్రని ఆక్రమించింది అనేటటువంటిది ఆ శ్లోకం ఆధారంగా మనం తెలుసుకుంటున్నాం. ఇక్కడ మనం చక్కగా చెప్పుకోవాలంటే వాయువు నుంచి జ్యోతి ఉద్భవించింది. వాయువు వీచి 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 వీస్తూ ఉండగా ఒక దగ్గర రెండు వాయువులు ఢీకొన్నట్లుగా, ఢీకొన్నటువంటి ఆ రెండు వాయువులోంచి అగ్నిజ్వాలలు బయటపడినట్టుగా మిగతా ఇతరత్ర పురాణాలు, అగ్ని పురాణంలో గట్ట మనం తెలుసుకుందాం. అయితే ఈ విష్ణు పురాణంలో అంతగా దాని గురించి మనకి వివరణ ఇవ్వలేదు, కానీ మిగతా పురాణాల్లో, అగ్ని పురాణంలో, మిగతా పురాణాల్లో అక్కడక్కడ ఈ జ్యోతి ఎలా ఉద్భవించిందన్న దానికోసం వివరణ ఇచ్చారు. ఆ పురాణాలు చెప్పుకున్నప్పుడు అది కూడా మనం తెలుసుకుందాం. అయితే ఈ వాయువు నుండి అగ్ని జనించింది, అది రూపగుణం కలిగింది, రూపగుణం కలదయింది. స్పర్శ తన్మాత్రమైన వాయువు రూపతన్మాత్రని ఆక్రమించింది. జాగ్రత్తగా పట్టుకునే వ్యా పట్టుకునే ప్రయత్నం చేయండి. ఈ స్పర్శ తన్మాత్ర ఈ రూపతన్మాత్రని ఆక్రమించింది అనేటటువంటిది. మనిషి ప్రాణం లోపల ఉంటుండగా ఆ ప్రాణానికి తొమ్మిది రంధ్రాలను పెట్టి ఒక రూపాన్ని ప్రసాదించినటువంటి పరమేశ్వరుడు ఆయన మనకి ప్రాణాన్ని ప్రసాదించి వీటినన్నింటినీ కూడా చూడండి, తెలుసుకోండి, ఆయా మార్గాలలో ప్రయాణం చేయండి, ప్రయాణమైనటువంటి మీరు పునర్జన్మరాహిత్యమైనటువంటి మోక్ష సామ్రాజ్యాన్ని పొందండి అని విష్ణువుల వారు ఇక్కడ సూచీ మాత్రంగా తెలియజేస్తున్నారు మనకి.
ఈ రసతన్మాత్ర, స్పర్శ తన్మాత్ర, శబ్ద తన్మాత్ర, రూప తన్మాత్ర, ఇవి నాలుగు తన్మాత్రలు. ఇంకా ఐదోది కూడా ఉన్నది. దాని గురించి కూడా మనం చెప్పుకున్నామంటే కాలయాపన వీడియో లెంత్ ఎక్కువైపోతుంది కాబట్టి పంచభూతములలో మూడు ఉద్భవించాయి అనేది మనం చెప్పుకున్నాం. శబ్ద తన్మాత్ర నుంచి ఆకాశము, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి ఇంకా ఏమిటి వస్తుందో మనం తర్వాత తెలుసుకుందాం. జాగ్రత్తగా దీన్ని మనం పట్టుకున్నట్లయితే ఆకాశము, వాయువు, జ్యోతి. ఈ జ్యోతికి వచ్చేసరికి రూపగుణం కల కలదయింది అని చెప్పారు ఇక్కడ. అగ్ని కనిపించాలి అంటే ఒక రూపం కలగాలి కదా దానికి. ఆ రూపమే మనలో ఉండేటటువంటి ప్రాణము. జాగ్రత్తగా పట్టుకోవాలి ఇది. ఇక్కడ పట్టుకున్నట్లయితే విష్ణు పురాణం మనకి ఇంకా సులువుగా అర్థమవుతుంది. ఈ లోపల జ్యోతి వెలిగితేనే కదా ఈ జీవుడు మాట్లాడడం కానీ, పని చేయడం కానీ, నిద్రపోవడం కానీ, లేవడం కానీ, మిగతా ఇతరత్ర విషయాలు చేయడం కానీ. లోపల జ్యోతి ఉంటేనే జీవుడు, లోపల జ్యోతి ఉంటేనే శివుడు. జ్యోతి ఆరిపోతే అది నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అందుకు ఆ జ్యోతిని కాపాడుకోగలగాలి. భగవంతుడు ఇచ్చినటువంటి ఆ జ్యోతిని కాపాడుకుంటూ ఐదు ధర్మాలు, నాలుగు ఆశ్రమాలు, బ్రహ్మచర్య, గృహస్థ, వానప్రస్థ, సన్యాసాది ఆశ్రమాలని ఆచరిస్తూ మోక్ష సామ్రాజ్యాన్ని పొందాలి అనేటటువంటిది ఈ విష్ణు పురాణం తాలూకా విశేషమైనటువంటి సారాంశం. పునర్జన్మ లేకుండా ఉండాలి అంటే విష్ణు పురాణాన్ని ప్రతి ఒక్క వీడియోని మనం ఫాలో అవ్వాలి. ఈ సృష్టి క్రమమే ఇంకా ఎన్ని వీడియోలు తీసుకుంటున్నది బాబు, ఇంకా ఇంకేమిటి ఉన్నాయి అందులోని అంటే చాలా ఉన్నాయి మనం నేర్చుకోదగ్గవి, మన జీవితానికి అన్వయం చేసుకోదగ్గవి, మనం భూప్రపంచంలో ఉండేటప్పుడు ఎలా నడుచుకోవాలి అనేటటువంటివన్నీ కూడా విష్ణు పురాణంలో చాలా తేలిక భాషలో మనకు అర్థమయ్యేటట్టుగా పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి వివరిస్తున్నారు. అంచేత అందరూ కూడా ఈ వీడియోల్ని ఫాలో అవ్వండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఈ వీడియో అందరికీ షేర్ చేయండి, ముఖ్యంగా అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైనటువంటి వాక్కులను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు ఆకాశము, వాయువు, అగ్ని ఈ మూడు ఎలా జనించాయి అన్నది మనం తెలుసుకున్నాం. ఇకపోతే పృథివ్యాపస్తేజో వాయురాకాశాత్ అనేటటువంటి పంచభూతాలలో ఇంకా రెండు ఎలా ఉద్భవించాయి అన్నది వచ్చేటటువంటి వీడియోలో మనం తెలుసుకుందాం. అందరూ కూడా ఈ వీడియోని, ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. హరి ఓం, స్వస్తి.